Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా చేసుకునే హెల్దీ లడ్డు రెసిపీని చూపిస్తున్నానండి. ఇంట్లో గనక చపాతీలు మిగిలిపోయాయి అనుకోండి, ఒక్కసారి ఈ విధంగా లడ్డూని ట్రై చేయండి. నోటికి ఎంతో రుచిగా తినే కొద్దీ తినాలనిపించేలా చాలా చాలా బాగుంటుంది. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. మరి ఈ హెల్దీ లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను నా దగ్గర మూడు చపాతీలు మిగిలి ఉన్నాయి. ఈ చపాతీతోనే నేను లడ్డు చేద్దామని చెప్పి ఇలా ట్రై చేశాను, చాలా బాగుంది. ఈ చపాతీలని ముక్కలుగా తుంచుకొని మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం రెండు మూడు ఇలాచీలను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని ఒక ప్లేట్లోనికి తీసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి ఒక్క స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని ఈ నెయ్యిలో ఈ పొడిని వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్. ఒక్క నిమిషం పాటు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొద్దిగా నెయ్యిలో ఇలా వేయించుకొని తీసుకోవాలి ఈ పొడిని. కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఈ పొడిని ఒక ప్లేట్లోనికి తీసి ఉంచుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోనికి ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులోనికి ఒక రెండు మూడు స్పూన్ల నీళ్ళని వేసుకోవాలి. వేసుకొని బెల్లాన్నంతా కూడా కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందులోనికి ఈ పొడినంతా కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ని వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మిల్క్ పౌడర్ లేకపోతే ఎండు కొబ్బరి పొడినైనా వేసుకోవచ్చు. వేసుకొని ఒక్కసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి నేను ఇంకొక స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. వేసుకొని మరొక్కసారి ఒక్క నిమిషం పాటు ఇలాగే కుక్ చేసుకోవాలి. ఇలాగే కలుపుకొని ఒక నిమిషం పాటు తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ స్వీట్నంతా కూడా నెయ్యి రాసిన ప్లేట్లోనికి వేసేసుకోవాలి. వేసుకొని చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుంటూ లడ్డుల్లా చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చేస్తే చాలా బాగుంటాయి లడ్డులు. వేడిగా ఉన్నప్పుడే చేసేయాలి వెంట వెంటనే. ఇలాగే అన్నింటినీ కూడా లడ్డుల్లా చేసేసుకోవాలి. చేసుకోవడానికి కూడా చాలా ఈజీ, చూడ్డానికే కాదండి తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నాయి. ఎప్పుడైనా చపాతీలు మిగిలినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.